హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు కోరుకుంటూ ఉంటాను. ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. స్కూల్కి వెళ్ళి వచ్చాను. నేను అసలు రోజుకు ఒకటే వీడియో పెడతాను. చాలా వీడియోస్ పెట్టడం అంటే అంత ఈజీ కాదు, కానీ ఈరోజు ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవ్వాలని నాకు అనిపించింది. ఎస్, ఎందుకు అంటే ఈరోజు మార్నింగ్ 10 o'clockకి నేను ఒక వీడియో అప్లోడ్ చేసి టైం షెడ్యూల్ పెట్టి స్కూల్కి వెళ్ళాను. ఓకే, నేను వచ్చేసరికి ప్రతిరోజు ఇంకా యూట్యూబర్ అన్నప్పుడు అఫ్కోర్స్ యూట్యూబర్ అవ్వకపోయినా రాగానే స్కూల్కి మొబైల్ not allowed అండి. స్కూల్ నుంచి రాగానే మనం మొబైల్ చెక్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఏమైనా ఏం వాట్సాప్ అప్లికేషన్స్ ఏమేమి వచ్చినాయి ఏంటి, ఇంకా యూట్యూబర్ కాబట్టి ఓకే ఛానల్ ఎంతవరకు వెళ్ళింది, వీడియోకి ఎలా రెస్పాండ్ అయ్యారు అని చెప్పేసి, ఎట్లా సక్సెస్ వచ్చింది అని చెప్పేసి మనము చెక్ చేసుకోవడము అది చాలా కామన్ అండి. ఎస్, కానీ ఈరోజు వీడియోలో మనము ఎస్ ఒక రెండు కొంచెం నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి. నేను ఆ కామెంట్స్ మీద వెంటనే రెస్పాండ్ అవ్వాలని నాకు అనిపించింది. నేను వీడియో చేసేస్తున్నాను. ఎస్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓకే, నెగిటివ్ కామెంట్స్ అని నేను అనను, ఎందుకంటే తను ఏమో మేబీ మనం కూడా ఎస్ ఒక మనుషులం కదా, మనము ఎదుటి వాళ్ళని నెగిటివ్ రియాక్షన్ ఇస్తే వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అవుతారు అని చెప్పేసి మనము ఒక టీచర్గా నేను ఖచ్చితంగా నా పిల్లలతోటి నేను నెగిటివ్గా మాట్లాడి వాళ్ళ లోపల ఏమున్నదో బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చాలా చాలా చేస్తూ ఉంటాను. ఎస్, మేబీ మీరు కూడా అలా చేయవచ్చు. మీరు మన ఛానల్లోకి వచ్చారంటే మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ అని దీంతో నాకు మంచి జరుగుతుంది, మీరు నాకు ఫ్యూచర్లో బెస్ట్ ఫ్రెండ్ అవుతారు, బెస్ట్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ అవుతారు మీరు కూడా అని మనస వాచ నమ్మి నేను మీతో మాట్లాడుతున్నాను. వెంకటలక్ష్మి సిస్టర్. ఎస్, మీ కమెంట్ ఏమొచ్చిందంటే ఎస్ థంబ్నెయిల్ ఒకటి ఉంది, కంటెంట్ ఒకటి ఉంది, అసలు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా అని చేశాను. ఎస్, థంబ్నెయిల్ చేంజ్ చేయడము చాలా ఈజీ. ఎస్, థంబ్నెయిల్ మనం చేంజ్ చేయడము చాలా ఈజీ. ఇప్పటికిప్పుడు ఓకే థంబ్నెయిల్ సెట్ అవ్వలేదా, ఆ థంబ్నెయిల్ రిమూవ్ చేసేసి మళ్ళీ ఇంకొక థంబ్నెయిల్ మనం సెట్ చేయొచ్చు, ఓకేనా, ఎడిట్ చేయొచ్చు. బట్ నేను ఆ థంబ్నెయిల్ నేను చేంజ్ చేయదలుచుకోలేదు. Why? Because I have confidence. నాకు కాన్ఫిడెంట్ ఉంది, దాని మీద నాకు క్లారిటీ ఉంది. ఇంకా ఏంటంటే దయచేసి ఇక్కడ ఎవరు అయినా కూడా కమెంట్స్ చేశారో మీరు సూపర్ అని పెట్టడం, అక్కడ కంటెంట్ ఒకటి ఉంది, థంబ్నెయిల్ ఒకటి ఉంది, తనకు మీరు అంటే దానికి మీరు సూపర్ అని కమెంట్ చేయడం అంటే ఆ కంటెంట్ విషయం, కంటెంట్ని దానికి అన్నారా, నన్ను దానికి అన్నారా నాకు తెలీదు సిస్టర్. బట్ ఎవరైతే సూపర్ ఎక్సలెంట్ అని పెట్టారో వాళ్ళు కొంచెం హర్ట్ అవుతారు కదా. అంటే ఎస్, మేము చేసినటువంటి కమెంట్ సెట్ అవ్వదా ఏంటి అని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతారు కదా ఎవరైనా. మరి ఇంకొకటి, తన కమెంట్ చూసి వెంటనే ఏం మాట్లాడాలనుకున్నారో అదే మాట్లాడండి, ఒక చిన్న సలహా అని ఇంకొక కామెంట్ వచ్చింది. ఎస్, అంటే నేను ఇలా నెగిటివ్గా పెడితే ఈ కమెంట్ చేసిన వాళ్ళందరూ కూడా ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం అని కూడా వాళ్ళు పెట్టొచ్చు కమెంట్. ఎస్, ఎదుటి వాళ్ళ దృష్టిలో, ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో మనకి ఎప్పటికీ తెలియదు. ఎస్, అర్థమైంది కదండి. మనం ఎప్పుడైనా ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయినా, మనం ఎంత డెవలప్ అయినా, మనకి ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నా, ఎదుటి వాళ్ళు మనకి వేసేటువంటి క్వశ్చన్ అది ఎలా వేస్తున్నారు అనేది మనకి ఎలా తెలుస్తుందండి? అసలు తెలియదు కదా. వెంకటలక్ష్మి సిస్టర్, మరి మీరు ఏ ఉద్దేశంతో పెట్టారో? ఓకే సిస్టర్, మీరు ఏమైనా ఎస్, ఇక్కడ మీరు కంటెంట్ ఏంటి ఇలా పెట్టారు, మీ కంటెంట్ని అసలు టచ్ కూడా చేశారా వీడియోలో అని పర్లేదు, మీరు నన్ను అడగచ్చు, ఓకేనా? అండ్ ఎవరో అంటే వెంకటలక్ష్మి సిస్టర్ ఎవరో కాదు, మన ఫ్యామిలీలో మన ఫ్యామిలీ మెంబర్ యూట్యూబ్లోకి వచ్చి మన ఛానల్లోకి వచ్చి కమెంట్ పెట్టారు అంటే వాళ్ళు మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబరే. వాళ్ళు అలా అంటే నెగిటివ్గా పెడితే ఈమెను సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఎట్లా రెస్పాండ్ అవుతారు అని కూడా వాళ్ళు కమెంట్ చేయొచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? కాబట్టి ఆ కమెంట్ చూసి ఒకసారి వీడియో మొత్తం చూసి అసలు ఈ తమ్నేల్, ఈ కంటెంట్ తమ్నేల్ ఒకటేనా, ఏమన్నా మిస్ మ్యాచ్ అయిందా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు అన్నారు, ఇప్పుడు వెంకటలక్ష్మి సిస్టర్ అన్నారు, అనగానే రెస్పాండ్ అయిపోయి ఇంకొక వ్యక్తి ఒక చిన్న సలహా అని మళ్ళీ మాట్లాడడము అంటే కొంచెం ఎంతవరకు మీకు సబబు అనిపించలేదా? నేను మార్చను సిస్టర్. ఎస్, తమ్నేల్ మార్చడము చాలా ఈజీ, ఇప్పటికిప్పుడు మనం చేంజ్ చేసి పెట్టేసవచ్చు. బట్ నేను అదే కంటెంట్ గురించి మాట్లాడాను, నేను తమ్నేల్ రిమూవ్ చేసే ప్రసక్తే లేదు. ఓకే, ఎవరైతే సూపర్ అని కమెంట్ పెట్టారో వాళ్ళకు ఒక కౌంటర్ ఇచ్చారు వెంకటలక్ష్మి సిస్టర్. కాబట్టి మీరు ఎక్కడ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు వీడియో మొత్తం చూసే వాళ్ళే కదా, వీడియో మొత్తం చూసి ఓకే తమ్నేల్ ఏంటుందో అనే వీడియోలో తను అలాగే మాట్లాడారని మీకు అనిపించినప్పుడు మనము ఇంకా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఓకేనా సిస్టర్? మీరైతే నెగిటివ్గా పెడితే ఈ సూపర్ అని కమెంట్ పెట్టిన వాళ్ళు తనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అవుతారో చూద్దామని పెట్టారు అని నేను ఉద్దేశిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక టీచర్గా ఎవరైతే మాట్లాడారో వాళ్ళని రెచ్చగొట్టి మాట్లాడిస్తాను నా స్టూడెంట్స్ని. అర్థమైందా? మీరు కూడా అలాగే పెట్టారని ఆశిస్తూ నమ్ముతూ, <laughs> ఏమైనా తప్పుగా మాట్లాడి మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసి ఉంటే పెద్ద మనసుతో నన్ను క్షమించండి. ఓకేనా? ఓకే, ఈ వీడియోకి మీరు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు అని నేను నమ్ముతున్నాను. Thanks for watching.